Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలపై అగ్నితో పాటు ఏమి కురిపించాడు? ఆప్షన్ ఏ భాస్వరము, ఆప్షన్ బి తారు, ఆప్షన్ సి నూనె, ఆప్షన్ డి గంధకము. సరి అయిన జవాబు గంధకము. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించెను. ఇది ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనం. Have a nice day.